అందరికీ నమస్కారం. PS voice ఛానల్కు స్వాగతం.
నా చదువు పూర్తవ్వగానే మా అమ్మ నా పెళ్లి గురించి ఆందోళన చెందటం మొదలుపెట్టింది. ఒక అపరిచిత వ్యక్తితో నా పెళ్లి జరిపించింది. పెళ్లికి సంబంధించి మా వైపు నుంచి ప్రత్యేకంగా ప్రిపరేషన్స్ ఏమీ మొదలవ్వలేదు. ఎందుకంటే నేను ఒక అనాథను. చెప్పుకోవటానికి మాత్రమే నాకు ముగ్గురు అన్నయ్యలు ఉన్నారు. వాళ్ళు తమ భార్యలను మరియు పిల్లలను పోషించుకోగలిగేంత డబ్బును మాత్రమే సంపాదించేవారు. బహుశా ఈ కారణంగా మా అమ్మ నా పెళ్లి గురించి ఎక్కువ ఆందోళన చెందుతుందేమో. ఒకరోజు మా అమ్మ నాతో, నేను నా కర్తవ్యాన్ని ఎంత త్వరగా నిర్వర్తిస్తే అంత మంచిదని ఆమె ఎప్పుడు చెబుతూ ఉండేది. నేను చనిపోతే నీ పరిస్థితి ఏమవుతుంది అని ఆందోళన చెందేది. మా వైపు నుండి పెళ్లి పనులన్నీ సింపుల్గా జరుగుతున్నాయి. కానీ మా అత్తగారింటి వైపు నుంచి పెళ్లి మాత్రం అంగరంగ వైభవంగా చేస్తున్నారు. పెళ్లిలో నాకిచ్చిన సామాన్లను తీసుకొని వెళ్ళటానికి వచ్చిన మా అత్తగారు నాకు గాజులతో పాటు గోరింటాకును కూడా ఇచ్చి వెళ్ళింది. అదే రోజు నాకు కాబోయే భర్త సలీం ఫోన్ చేసి నాతో మొదటిసారిగా మాట్లాడారు. మా అమ్మ తెచ్చిన గాజులు, మెహందీ ఎలా ఉన్నాయి? నా చాయిస్ ఎలా ఉంది? నేను పంపిన ఈ గిఫ్ట్ నీకు నచ్చి ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మేము మొదటిసారిగా ఒకరితో ఒకరం మాట్లాడుకున్నాం. అతనితో మాట్లాడుతుంటే ఆ సమయంలో నాకు సిగ్గేసింది. మేం ఒకరికి ఒకరం ముందు నుంచి తెలుసేమో అన్నట్టు నాకు అనిపిస్తుంది. పెళ్ళికి ఒక వారం రోజుల ముందు నుంచి మేము ప్రతిరోజు మాట్లాడుకోవటం మొదలుపెట్టాం. పెళ్లి యొక్క ప్రతి కార్యక్రమం చాలా బాగా జరిగింది. నాకు కాబోయే భర్త పెళ్లి కొడుకుగా తయారై కళ్యాణ మండపానికి వచ్చినప్పుడు అతన్ని చూసి నా స్నేహితురాళ్ళందరూ షాక్ అయిపోయారు. ఎందుకంటే అతను చాలా అందంగా ఉన్నాడు. సలీంని చూసిన వెంటనే నా స్నేహితురాలు నా దగ్గరికి వచ్చి, అదృష్టం అంటే నీదే, నీకు కాబోయే భర్త చాలా అందంగా ఉన్నాడు. ఇలాంటి భర్త అదృష్టం ఉన్న వాళ్లకు మాత్రమే దొరుకుతారు. కాకపోతే కొందరికి లావుగా, ఇంకొందరికి బట్టతలతో ఏజ్ బార్గా ఉండే వాళ్ళు దొరుకుతారని నా స్నేహితురాలు నవ్వింది. నేను కూడా చాలా గర్వంగా నవ్వటం మొదలుపెట్టాను. నేను సలీంని ఇంకా చూడలేదు. కానీ నా స్నేహితురాలు అతన్ని వర్ణించిన తీరుతో అతను ఎలా ఉంటాడో అని నేను ఊహించుకోగలిగాను. నా స్నేహితురాలు నా భర్తను పొగుడుతుంటే అతడు నా ముందు కూర్చున్నట్టే అనిపిస్తుంది. మ్యారేజ్ సర్టిఫికెట్ మీద సంతకం చేస్తుంటే మనసులో ఒక వింత ఆనందం, భయం కలుగుతుంది. ఆనందం ఎందుకంటే ఇక నేనెప్పటికీ సలీంతో జీవితాంతం చాలా ఆనందంగా ఉంటాను. నువ్వు నీ తల్లిదండ్రుల ఇంటిని శాశ్వతంగా వదిలి వచ్చానన్న బాధ నీకు లేకుండా చేస్తాను అని సలీం నాకు వాగ్దానం చేశాడు. భయం దేనికంటే జీవితంలో రాబోయే సంతోషాలకు ఎవరి దృష్టి తగలకూడదు. ఏ వ్యక్తి అయినా ఎప్పుడూ ఆనందాన్ని పొందుతూనే ఉంటే అది అతనికి నచ్చకపోవచ్చు.
ఆ సంతోషాన్ని తక్కువగా భావించటం మొదలు పెడతాడు. అలాగే ఆ సుఖంలో కూడా ఎక్కువ దుఃఖాన్ని వెతుక్కుంటాడు. బహుశా అతను తన అదృష్టాన్ని కూడా నమ్మలేడు. నా విషయంలో కూడా అలాంటిదే జరుగుతుంది. ఆనందం మరియు భయం యొక్క ఈ స్థితిలో నేను మొద్దుబారిపోయాను. నేను వధువుగా ముస్తాబై మంచం మీద కూర్చొని సలీం కోసం ఎదురు చూస్తున్నాను. సలీంతో పాటు అతని పెద్దన్నయ్యకు కూడా వివాహం చేశారు. మేమిద్దరం పెళ్లి కూతుర్లం ఈ ఇంటికి వచ్చాం. సలీం కుటుంబ సభ్యులు వివాహంలో వారి ప్రతి ఒక్క కోరికను నెరవేర్చారు. ఎందుకంటే వాళ్ళ కుటుంబంలో మిగిలి ఉన్న చివరి ఇద్దరు పిల్లలు వీళ్ళే. మిగతా పిల్లలందరికీ మా మామగారు ఎప్పుడో పెళ్ళిళ్ళు చేశారు. నాకు ముగ్గురు ఆడపడుచులు, ఇద్దరు బావగారులు ఉండేవారు. కొంత సమయం తర్వాత తలుపు తట్టిన శబ్దం వినిపించింది. సలీం వస్తున్న అడుగుల శబ్దం వినపడటం ప్రారంభమైంది. తల పైకెత్తి ఎదురుగా ఉన్న సలీంని చూసి నేను ఆశ్చర్యపోయాను. అప్పుడు నాకు నా స్నేహితురాలు చెప్పిన మాటలు గుర్తుకొచ్చాయి. ఎందుకంటే నిజంగానే సలీం చాలా అందంగా ఉన్నాడు. ఈరోజు నేను అతన్ని మొదటిసారిగా చూస్తున్నాను. వాళ్ళ అన్నలలో మరియు అక్కలందరిలో అతను చాలా భిన్నంగా ఉండేవాడు. అతని రంగు, ఒంటిపై ఉండే మెరుపు, లక్షణాలు చూస్తే ఏదో ఒక దేశపు యువరాజులా కనిపిస్తున్నాడు. కానీ ఒక వ్యక్తి యొక్క తలరాతలో లేని వస్తువు ఎల్లప్పుడూ అందంగా మరియు మెరుస్తూ ఉంటుంది అనేవారు. అందుకే అతని అందం ప్రతి ఒక్కరి కళ్ళల్లో మెరుస్తూ ఉంది. మరుసటి రోజు ఉదయం కూడా ముఖం చూపించే ఆచారం చాలా బాగా జరిగింది. ముఖం చూపించినందుకు అతడు నాకు ఒక బంగారపు ఉంగరాన్నిచ్చాడు. అప్పుడు నేను నా తోడికోడల వైపు చూశాను. ఆమె బాగా తెలివైన దానిలా కనిపించింది. ఎందుకంటే ఆమె నా వైపు అసూయతో చూస్తుంది. నిజానికి ఆమె కూడా నాలాగే ఈ ఇంటికి కొత్త కోడలిగా వచ్చింది. అయితే ఆమె వైఖరి కాస్త భిన్నంగా కనిపించింది. ఆమె తన పదునైన కళ్ళతో నన్ను పైనుండి కింది దాకా చూస్తుంది. బహుశా ఆమె నన్ను తన పోటీగా భావిస్తుందేమో. ఇంతకు ఆమె ఏం ఆలోచిస్తుందో ఎవరికి తెలుసు? ఈ కార్యక్రమం కూడా చాలా బాగా జరిగింది. మా తోడికోడలిద్దరికీ మా అత్తగారు ఒకే రకమైన బట్టలను తెచ్చారు. ఇందులో మా ఇద్దరికి ఎటువంటి అభ్యంతరం అనిపించలేదు. కానీ రంగులో మాత్రం కొంచెం తేడా ఉంది. మేమిద్దరం చాలా సంతోషంగా ఉండేవాళ్ళం. నా అదృష్టాన్ని నేను నమ్మలేకపోయాను. తన కూతురికి ఇంత మంచి కుటుంబంతో వివాహం చేసినందుకు మా అమ్మ నన్ను చూసి చాలా సంతోషిస్తుంది. కేవలం కొన్ని రోజుల్లోనే మా సంతోషానికి దిష్టి తగిలింది. సడన్గా సాయంత్రం సమయంలో సలీం మాట్లాడుతూ మాట్లాడుతూ హఠాత్తుగా స్పృహ తప్పి పడిపోయాడు. అకస్మాత్తుగా స్పృహ కోల్పోయిన అతన్ని చూసి నేను గట్టిగా కేకలు వేశాను. ఎందుకంటే అతడు ఆ సమయంలో నా దగ్గరే కూర్చొని నాతో మాట్లాడుతున్నాడు. నేను కేకలు వేయటంతో ఇంట్లో మిగిలిన వారందరూ నా గదికి వచ్చారు.
సలీం అపస్మారక స్థితిలో కనిపించటంతో అందరూ ఏడ్చారు. అప్పుడు మా బావగారు మరియు మా మామగారు సలీంని స్పృహలోకి తెచ్చే ప్రయత్నం చేశారు. అతని ముఖం మీద నీళ్లు చల్లారు. ఇంకొందరు అతని పాదాలను రుద్దుతున్నారు. కానీ అతడికి స్పృహ రావటం లేదు. త్వరగా మా బావగారు సలీంని తీసుకొని బైక్ మీద కూర్చోబెట్టుకొని డాక్టర్ దగ్గరకు తీసుకెళ్లారు. మా అత్తమామలు సిటీలోనే ఉండటంతో సలీంని వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఇంట్లో అందరూ చాలా బాధపడ్డారు. దాదాపు అరగంట తర్వాత మా బావ ఫోన్ చేసి సలీం స్పృహలోకి వచ్చినట్లు చెప్పాడు. అది వినగానే నా శరీరానికి మళ్ళీ ప్రాణం వచ్చినట్టు అనిపించింది. కొద్దిసేపటికే సలీంని ఇంటికి తీసుకొచ్చారు. సలీం ఇంట్లోకి రాగానే మా అత్తగారు వేగంగా ముందుకు కదిలి సలీంని కౌగిలించుకొని గట్టిగా ఏడవటం మొదలుపెట్టింది. తన కొడుకు నుదుటిపై ముద్దు పెట్టి నా కొడుకుకు ఎవరి దృష్టి తగిలిందో అని చెప్పింది. అప్పుడు నేను నా గది గుమ్మం దగ్గర నిలబడి సలీంని చూస్తూ ఏడుస్తున్నాను. ఒకటి కొత్తగా చిగురించిన ప్రేమ, పైగా పెళ్లి బంధం, పైగా పెళ్ళయ్యాక వచ్చే ప్రేమ చాలా బలంగా ఉంటుంది. అది ఒక్కరోజుదా లేదా చాలా సంవత్సరాలైనా కావచ్చు. వివాహం తర్వాత ఏ స్త్రీకైనా అత్యంత ముఖ్యమైనది ఏది అంటే తన భర్తే. దాని కారణంగా అతని ముఖం ప్రకాశిస్తుంది మరియు అతని జీవితంలో ప్రతి చోటు ఆనందం ఉంటుంది. అక్కడ నిలబడి ఉన్న సలీం నా వైపు చూస్తూ ఇలా అనటం మొదలుపెట్టారు. పిచ్చిదానా, నువ్వెందుకు ఏడుస్తున్నావు? నేను ఇంకా బ్రతికే ఉన్నాను. అతని మాట వినగానే నేను పరిగెత్తుకుంటూ వచ్చి అతన్ని కౌగిలించుకొని ఏడవసాగాను. నా సలీంను నా నుండి ఎవరో లాక్కోవాలని ప్రయత్నిస్తున్నట్లు నాకు అనిపించింది. సలీం మెడిసిన్స్ వేసుకున్నాడు కాబట్టి అతడు రాత్రి త్వరగా నిద్రపోయాడు. అయితే నేను రాత్రంతా సరిగ్గా నిద్రపోలేకపోయాను. రాత్రంతా పదే పదే నిద్రలేచి సలీం నిద్రపోతున్నాడా లేదా అని చూసేదాన్ని. పొద్దున లేవగానే నేను సలీంని కంగారుగా లేపాను. ఎందుకంటే అతను అలా ఎక్కువసేపు నిద్రించటం నాకు నచ్చలేదు. ఎందుకంటే నేను అతనితో మాట్లాడాలి అనుకుంటున్నాను. నాకు చాలా తక్కువ సమయం ఉన్నట్లు ఎందుకు అనిపిస్తుందో నాకు తెలియటం లేదు. నేను సలీంతో గడిపిన క్షణాలు ఎందుకంత వేగంగా గడిచిపోతున్నాయని ఆశ్చర్యపోతున్నాను. నేను పిలవగానే సలీం నవ్వుతూ నిద్రలేచి, నన్ను నమ్ము, నేను ఇంకా బ్రతికే ఉన్నాను అన్నాడు. ఈ మాటలు వినగానే అతని పెదవులపై నా చెయ్యిని వేసి ఇలా చెప్పటం మొదలుపెట్టాను. సలీం, ఆ దేవుడి మీద ఒట్టు, సరదాకైనా ఇంకెప్పుడు మీరు ఇలాంటి మాటలు చెప్పకండి. అవునా, ఎందుకు చెప్పకూడదు? ఎందుకంటే మీ ప్రాణం నాలో ఉంది. మీకు ఏదైనా జరిగితే నేను కూడా చనిపోతాను. అప్పుడు సలీం నవ్వుతూ, నువ్వు నా అమాయకమైన ముద్దుల భార్యవి. ఆ రోజు నేను సలీం నుండి ఒక్క క్షణం కూడా విడిపోలేకపోయాను. ఆ రోజు సలీం బాగానే ఉన్నా నా గుండె మాత్రం చంచలంగా ఉంది. రాత్రి పడుకునే ముందు సలీం నాతో నా తలలో తీవ్రమైన నొప్పిగా ఉంది అని చెప్పటంతో అప్పుడు నేను సలీంని అడిగాను, ఇంతకు ముందు కూడా నీకు ఇలాంటి నొప్పి వచ్చిందా? నిన్నగాక మొన్న నీకేమైంది? నువ్వు అకస్మాత్తుగా ఎందుకు స్పృహ కోల్పోయావు?
నా ప్రశ్నలన్నిటికీ సలీం ఒకే సమాధానం ఇచ్చాడు. ఆ సమాధానం నాకింతకుముందు ఎప్పుడూ ఇలా జరగలేదు. ఇలా చెబుతూ సలీం తలనొప్పికి తట్టుకోలేక ఏడవటం ప్రారంభించాడు. అతడు తన బాధాకరమైన స్వరంతో ఇలా చెప్పటం మొదలుపెట్టారు. నాకు చాలా తలనొప్పిగా ఉంది సుహానా, కొంచెం సేపు నా తలనొక్కు, అలాగే ఒకసారి నా బ్లడ్ ప్రెషర్ని కూడా చెక్ చేయి అని అతడు ఇలా చెబుతూ మెల్లిగా కళ్ళు మూసేస్తున్నాడు. ఒక్కసారిగా మళ్ళీ స్పృహ తప్పిపోయాడు. అలా స్పృహ తప్పి పడి ఉన్న సలీంని చూసి నిగ్రహం కోల్పోయి గట్టిగా ఏడుస్తూ పిచ్చిదానిలా గదిలో నుండి బయటికి పరిగెత్తి మా అత్తగారిని పిలవటం మొదలుపెట్టాను. అత్తయ్య, సలీంకి మళ్ళీ ఏదో జరిగింది అని నేను గట్టిగా అరిచేసరికి మా కుటుంబ సభ్యులంతా మళ్ళీ గుమ్మికూడారు. సలీం ఈరోజు కూడా అదే పరిస్థితిలో ఉన్నాడు. ఈసారి సలీంని పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్లారు. నేను సలీంతో పాటు వెళ్తానని వాళ్లకు చాలాసార్లు రిక్వెస్ట్ చేసుకున్నాను. కానీ వాళ్ళు ఎవరూ నా మాట వినలేదు. మా అత్తగారు నాతో ఇలా చెప్పటం ప్రారంభించారు. వాడున్న పరిస్థితులలో నిన్నెక్కడ తీసుకొని వెళ్తాడు? ఇప్పుడు రాత్రయింది, అందులోనూ ఇది పురుషులు చేసే పని అంటూ ఆ రోజు మా అత్తగారు నాతో చాలా చీదరింపుగా మాట్లాడారు. అప్పటికే సలీం పరిస్థితిని చూసి నేను చాలా కృంగిపోయి ఉన్నాను. మా అత్తగారి మాటలు వినగానే నేను నా గదిలోకి వచ్చేశాను. దిండు మీద తలపెట్టి కన్నీరు కార్చటం మొదలుపెట్టాను. సలీం పరిస్థితి గురించి నేను మా అమ్మకి ఏమీ చెప్పలేదు. ఎందుకంటే మా అమ్మ అప్పటికే దుఃఖంలో మునిగిపోయి ఉంది. మా అమ్మ నన్ను చూసి ముందు నుంచి ఇలా చెప్పేది, ఆ దేవుడు నా లాంటి రాతను మీకు ఇవ్వకూడదు అని. ఎందుకంటే మా అమ్మ యవ్వనంలో ఉన్నప్పుడే వితంతువుగా మారింది. కొంతసేపు తర్వాత మా బావగారి నుంచి కాల్ వచ్చింది. సలీం స్పృహలోకి తిరిగి వచ్చాడు అని చెప్పారు. అయితే ఈసారి వీలైనంత త్వరగా సలీంకి అన్ని టెస్టులు చేయించాలని డాక్టర్లు చెప్పారు. కాబట్టి మేము రావటం ఆలస్యం అవుతుంది. నేను సలీం గురించి చాలా ఆందోళన చెందుతున్నాను. నేను కంగారు పడిపోయి మా అమ్మకి ఫోన్ చేశాను. ఇప్పుడు సలీంకి బాగోలేదు, అందుకే నేను మా అమ్మతో ముఖ్యంగా ఈ విషయం చెప్పాలి. లేకపోతే అత్తారింటి వాళ్ళు అల్లుడికి ఆరోగ్యం బాగాలేనప్పుడు కనీసం యోగక్షేమాలు విచారించటానికైనా మీ పుట్టింటి వారు ఎవరూ రాలేదని చెబుతారు అని ఇలా ఆలోచిస్తూ నేను మా అమ్మకు ఫోన్ చేసి విషయం చెప్పటంతో మా అమ్మ నా మాటలు విని ఏడుస్తూ ఇలా చెప్పటం మొదలుపెట్టింది. దేవుడా, నా కూతురికి నా తలరాతను ఇవ్వొద్దు అని ప్రార్థించింది. రాత్రి సరిగ్గా పదకొండు గంటల సమయానికి మా బావగారు మరియు మామగారు సలీంని తీసుకొని ఇంటికి వచ్చారు. వాళ్ళు చాలా కంగారుగా కనబడుతున్నారు. నేను చాలా టెన్షన్గా రిపోర్ట్స్ గురించి అడగ్గా ఒకటి రెండు రోజుల్లో రిపోర్ట్స్ వస్తాయని చెప్పారు. అయితే ఏదో ప్రాబ్లం ఉందని డాక్టర్ గారు చెప్పారు అనటంతో ఈ మాట వినగానే కొత్తగా పెళ్ళైన మా తోడికోడలు ముఖం ముడుచుకొని మా అత్తగారి వైపు చూసి, కొంతమంది దురదృష్టవంతులుంటారు, వాళ్ళు కాళ్ళు మోపిన చోట దౌర్భాగ్యం తప్ప ఏమీ ఉండదు అని చెప్పింది. ఇటువంటి వాళ్ళ కారణంగానే వేరే వాళ్ళ జీవితాలలో వచ్చే సంతోషాలు కూడా రాకుండా ఆగిపోతాయి. బహుశా దీని కారణంగా ఆమెకు గుండెల్లో మంటగా అనిపించవచ్చు. ఎందుకంటే తనకిప్పుడిప్పుడే కొత్తగా పెళ్ళయింది. కొత్తగా పెళ్ళైన పెళ్లి కూతురుకుండే కోరికలు తనకు ఉన్నాయి. కోరికలైతే నాకున్నాయి. అయితే ఆ దేవుడి రాతలను ఎవరు చెరిపేయగలరు? మరుసటి రోజు అమ్మ మా ఇంటికి వచ్చింది. ఆమె సలీంని చూసి ఏడుస్తూనే ఉంది. సంభాషణ మధ్యలో మా అత్తగారు మా అమ్మతో నేను దౌర్భాగ్యురాలనని నానా మాటలు అన్నారు. ఆమె మాటలు విని మా అమ్మ బరువెక్కిన హృదయంతో అక్కడి నుండి వెళ్ళిపోయింది. నేను ఆ మొదటి రెండు రోజులు చాలా కష్టంతో గడిపాను. సలీం యొక్క రిపోర్ట్ అంతా సవ్యంగానే రావాలని నేను ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూనే ఉన్నాను. రిపోర్ట్ రాగానే కుటుంబ సభ్యులందరిపైన ఆకాశం విరిగి తల మీద పడ్డట్టుగా అనిపించింది. ఆ రిపోర్ట్స్ ప్రకారం సలీంకు క్యాన్సర్ ఉంది. నేను ఆ రిపోర్ట్లను చదివిన వెంటనే సలీం అనారోగ్యానికి నేనే బాధ్యత వహించటం ప్రారంభించాను. ఎందుకంటే పెళ్లికి ముందు సలీం పూర్తి ఆరోగ్యంగా ఉన్నాడు. అకస్మాత్తుగా సలీంకు క్యాన్సర్ వచ్చింది. అతడిప్పుడు థర్డ్ స్టేజ్లో ఉన్నాడు. సలీం పరిస్థితి రోజురోజుకు దిగజారిపోతుంది. కుటుంబ సభ్యులు చాలామంది వైద్యుల వద్దకు తీసుకెళ్లి చూపించారు. కానీ ప్రతిసారి నిరాశతో తిరిగి వచ్చేవారు. అప్పుడు ఒక వైద్యుడు మాలో ఆశలు కల్పించాడు. ఆపరేషన్ చేసి అతని క్యాన్సర్ ట్యూమర్ని తొలగిస్తాము అని డాక్టర్ చెప్పారు. కానీ ఈ ఆపరేషన్ ఫలితంగా సలీం కంటి చూపు పోయే అవకాశం ఉంది అని చెప్పారు. అలాగే తనకు జ్ఞాపకశక్తి సమస్య కూడా రావచ్చు. ఇదే కాకుండా శరీరంలోని ఏదైనా భాగాన్ని ప్రభావితం చేయొచ్చు. ఎందుకంటే ఇది తలకు సంబంధించిన సమస్య. ఆపరేషన్ సమయంలో ఏ సమస్య అయినా తలెత్తవచ్చు. ఇలా చెప్పటంలో ఉద్దేశం ఏంటంటే ఆపరేషన్ చాలా సున్నితమైనది మరియు పెద్దది. కానీ మాకు ఆపరేషన్ తప్ప వేరే ఆప్షన్ లేదు. ఇలా సలీంని డాక్టర్ దగ్గరికి తీసుకొని వెళ్తూ రెండు నెలలు గడిచిపోయాయి. సలీంకి ఆపరేషన్ జరిగిన రోజు అదే రోజు నాకు చాలా అనారోగ్యంగా అనిపించింది. నాకేమీ బాగా అనిపించలేదు. నా తలలో తీవ్రమైన నొప్పిగా ఉంది మరియు అలసట కూడా ఉంది. బహుశా టెన్షన్ వల్ల ఇలా జరుగుతుందేమో అని మొదట్లో అనుకున్నాను. కానీ ఆ సాయంత్రం నాకు వాంతులు మొదలయ్యాయి. నేను ఊహించిందే జరగబోతుందేమో అని నాకు అనుమానం వచ్చింది. ఇప్పుడు నేను ఏ డాక్టర్ని కూడా సంప్రదించలేని పరిస్థితులు ఏర్పడ్డాయి. కాబట్టి మౌనంగా ఉండిపోయాను. సలీం ఆపరేషన్ సక్సెస్ అయ్యింది. కానీ అతడు ఇంకా స్పృహలోకి రాలేదు. కొంత సమయానికి స్పృహలోకి వచ్చినా అతడు సరిగ్గా మాట్లాడలేకపోయాడు అని నేను డాక్టర్ని అడగ్గా, నువ్వు చాలా అదృష్టవంతురాలివి, సలీం ఆపరేషన్ బాగా జరిగింది. కానీ అతడు పూర్తిగా కోలుకోవటానికి చాలా సమయం పడుతుంది. మీరందరూ చాలా ఓపికగా వేచి ఉండాల్సి ఉంటుంది అని డాక్టర్ చెప్పారు. సలీం ఒక వారం రోజుల పాటు హాస్పిటల్లోనే ఉన్నాడు. అతని ఆరోగ్యం మెరుగయ్యాక సలీంని ఇంటికి తీసుకొని వచ్చాం. అతన్ని ఇంటికి తీసుకొని వచ్చిన రోజు నేను గదిలో ఒంటరిగా ఉండటం చూసి అతడు నా చెయ్యి పట్టుకొని, సుహానా, నన్ను క్షమించు.
పెళ్ళైన రోజు నుంచి నేను ఒక్కరోజు కూడా నిన్ను సంతోషంగా ఉంచలేకపోయాను. నేను నీకు చాలా వాగ్దానాలు చేశాను, కానీ ఒక్కటి కూడా నిలబెట్టుకోలేకపోయాను అని ఇలా చెబుతుంటే అతని కళ్ళల్లో నుంచి కన్నీళ్లు కారాయి. అతని మాటలు విని నాకు చాలా ఏడుపు వచ్చింది. అప్పుడు నన్ను నేను బలపరుచుకుంటూ, ఒకవేళ నేను అతడి ముందు ఏడుస్తే అతడు ధైర్యం కోల్పోతాడు. అది కూడా అటువంటి పరిస్థితులలో అతన్ని డిస్టర్బ్ చేయటం ప్రమాదకరమని భావించి నేను నవ్వుతూ సలీంని ఓదార్చటం మొదలుపెట్టాను. సలీం గురించి తెలుసుకోవటానికి మా అమ్మ మరియు మా అన్నయ్య వచ్చినప్పుడు మా అత్తగారికి ఏమయ్యిందో తెలియదు, మీ కూతుర్ని మీతో పాటే కొన్ని రోజులు తీసుకెళ్ళమని మా అమ్మతో మా అత్తగారు చెప్పారు. వాళ్ళు ఇలా ఎందుకు చెప్పారో మాకు అర్థం కాలేదు. వాళ్ళు ఈ మాటను చాలా కటువుగా మా అమ్మతో చెప్పేసరికి మా అమ్మ తిరిగి వాళ్లకు ఏ సమాధానం ఇవ్వలేకపోయింది, ప్రశ్నించలేకపోయింది. మా అత్తగారు తన నిర్ణయాన్ని మా అమ్మతో చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఇది విని నేను చాలా ఆశ్చర్యపోయాను. అయినా నేను సలీంని ఈ పరిస్థితులలో వదిలిపెట్టి ఎలా వెళ్ళగలను? కానీ ఈ మాటలు విన్న మా అన్నకు కోపం వచ్చి బలవంతంగా నన్ను అక్కడి నుంచి తీసుకెళ్లాడు. సలీంతో ఒక్కసారి కూడా నన్ను మాట్లాడనివ్వలేదు. నా తల్లిదండ్రులు ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత నేను ప్రశాంతంగా ఎలా ఉంటాను? నేను సలీంకి చాలాసార్లు కాల్ చేశాను, కానీ నా కాల్స్కు ఆన్సర్ చేయలేదు. అతను నా కాల్స్కు ఆన్సర్ కూడా చేయలేడు, ఎందుకంటే అతడు మొబైల్ ఫోన్లో ఎక్కువసేపు మాట్లాడటానికి అనుమతించలేదు డాక్టర్ గారు. అతనితో తన కుటుంబ సభ్యులు ఏమని చెప్పారో నాకు తెలియదు. నేను అతి కష్టం మీద కొద్ది రోజులు మా అమ్మ ఇంట్లో గడిపాను. ఆపై నన్ను సలీం ఇంట్లో విడిచిపెట్టమని అన్నయ్యకు చెప్పు అని నేను మా అమ్మని అడిగాను. ఏదో చెడు జరగబోతుందని నా మనసు కనిపిస్తుంది. వెళ్తాను అంటే మా అన్న వద్దు అని నిరాకరించటంతో, అన్నయ్య మీరు ఇవన్నీ ఎలా చేయగలుగుతున్నారు? అతను నా భర్త, నన్ను అతని నుండి విడతీసే హక్కు ఎవ్వరికీ లేదు. కానీ మా అమ్మ నాతో ఇలా చెప్పటం మొదలుపెట్టింది. మీ అత్తగారు నిన్ను దురదృష్టవంతురాలిగా భావిస్తున్నారు, అందుకే ఆవిడ నిన్ను ఇక్కడికి పంపించేసి ఆమె తన కొడుక్కి వైద్యం చేయించుకోవాలని అనుకుంది. ఈలోగా నువ్వు సలీం దగ్గరకు వెళ్తే అతనికి ఏదైనా జరిగితే వాళ్ళు నిన్ను ప్రాణాలతో బ్రతకనివ్వరు. ఎంతైనా అతను వాళ్ళ కొడుకు. మా అమ్మతో సహా అందరూ నాకు ఎదురు తిరిగారు. అప్పుడు నేను బలవంతంగానే మా మామగారికి కాల్ చేశాను. రెండుసార్లు చేసినా మా మామగారు ఫోన్ లిఫ్ట్ చేయలేదు. కానీ మూడవ కాల్కి అతను వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి, ఇప్పుడు నీకేం కావాలి? సలీం ఈ లోకంలో లేడు అన్నాడు. ఇది విన్న తర్వాత నాకు స్పృహ తప్పింది. నేను నా చెవులను నమ్మలేకపోతున్నాను. నేను అతన్ని ఏమని అడగాలో మరియు ఏమని చెప్పాలో నాకు అర్థం కాలేదు. ఇది ఎలా జరిగింది? ఎప్పుడు జరిగింది అని నేను వాళ్ళని అడిగాను. ఎందుకంటే నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి కేవలం రెండు వారాలే అయ్యింది. నా ప్రశ్న విన్న తర్వాత వాళ్ళు నా కాల్ని డిస్కనెక్ట్ చేసేశారు మరియు ఆ తర్వాత అతను నా కాల్స్కు ఎప్పుడూ ఆన్సర్ చేయలేదు. అయితే నేను మా ఇంట్లో ఈ విషయం చెప్పినప్పుడు ఒక విచిత్రమైన దుఃఖం నెలకొంది. నాకంటే ఎక్కువగా నా కుటుంబ సభ్యులు దీని గురించి బాధపడ్డారు.
ఇప్పుడు మా ఇంట్లో వాళ్ళందరూ నన్ను దురదృష్టవంతురాలుగా భావించటం మొదలుపెట్టారు. నేను అతి కష్టం మీద మా అమ్మను ఒప్పించి మా అత్తమామల దగ్గరికి వెళ్ళాను. దీనిపై మా అన్న చాలా కోపంగా ఉన్నాడు. ఇంత పెద్ద అనర్థం జరిగితే మాకు చెప్పాల్సిన అవసరం లేదని వారు భావించారు. అలాంటి వాళ్ళ ఇంటికి ఏ ముఖం పెట్టుకొని వెళ్తావు అని మా అన్నయ్య చెప్పినా కానీ నా మనసు కుదుటపడలేదు. నేను మా అత్తమామల ఇంటికి వెళ్ళేసరికి అక్కడ తాళం వేసి ఉంది. నేను కొత్త పెళ్లి కూతురుగా ఆ ఇంట్లోనే అడుగుపెట్టాను. అందుకే నాకు ఏ ఇరుగు పొరుగు వాళ్ళ గురించి ఏమీ తెలియదు. అందుకే మా అత్తమామలు ఎక్కడ ఉన్నారని పక్కింటి వాళ్ళను మా అమ్మ అడిగింది. వాళ్ళు ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోయారని చెప్పారు. మా అమ్మ సలీం గురించి అడిగినప్పుడు అతని గురించి మాకు తెలియదని చెప్పారు. మరో పక్కింటి వారిని అడిగితే మేము వారం క్రితమే ఇంట్లోకి అద్దెకు వచ్చాం, మాకు సలీం గురించి కానీ అతని కుటుంబం గురించి కానీ మాకేమీ తెలియదు అనటంతో మా అమ్మ నన్ను తిట్టి తిరిగి ఇంటికి తీసుకొని వచ్చింది. వాళ్ళు నిన్ను వదిలించుకోవాలనుకున్నారు, అలాగే వదిలించుకున్నారు. ఇప్పుడు సలీం ఈ ప్రపంచంలో లేడు కాబట్టి నువ్వు ఇంట్లోనే కూర్చొని నీ కర్తవ్యం పూర్తి చేసుకో అంది. కర్తవ్యమా? నాకు కర్తవ్యం ఏముంటుంది పూర్తి చేసుకోవటానికి? నా ఆరోగ్యం రోజురోజుకు క్షీణిస్తూనే ఉంది. నా పరిస్థితి చూసి మా వదిన, సుహానా, నువ్వు ఆశాజనకంగా ఉన్నావా? నీ పరిస్థితి చూస్తే నాకెందుకో అనుమానం కలుగుతుంది అనటంతో ఇంకొక వదిన వచ్చి, ఓరి దేవుడా, ఇప్పుడు మేము మరొకరి బాధ్యతను తీసుకోవాల్సి వస్తుందా? మా వదిన మాటలు విని మా అమ్మ ఒక నర్సుని ఇంటికి తీసుకొని వచ్చింది. ఆమె నన్ను చెక్ చేసి శుభవార్త అని చెప్పి అభినందనలు తెలిపింది. ఈ మాటలు విన్న తర్వాత నాకు సంతోషం కలగలేదు. ఎందుకంటే సలీం ఈ లోకంలో లేడు కాబట్టి ఈ శుభవార్త ఎవరి కోసం? నా బిడ్డను ఈ లోకంలోకి రాకముందే అందరూ భారంగా భావించటం మొదలుపెట్టారు. మెల్లగా సమయం గడిచిపోయింది. నాకు కొడుకు పుట్టాడు. నా కొడుకు అచ్చం సలీంలాగే కనపడేవాడు. నేను వాణ్ణి ఒడిలోకి తీసుకొని కన్నీరు కారుస్తున్నాను. సలీం నాపై చూపిన ప్రేమను గుర్తుకు చేసుకున్నాను. అతనితో నేను గడిపింది చాలా తక్కువ సమయమే. వాటి జ్ఞాపకాలను ఇప్పుడు నా జీవితాంతం అతని చివరి జ్ఞాపకాలుగా మలుచుకొని జీవిస్తాను. నాకు కొడుకు పుట్టాక మా అన్నయ్య వాళ్ళు నన్ను ఎవరికైనా ఈ పిల్లవాణ్ణి ఇచ్చేసి మళ్ళీ పెళ్లి చేసుకోమన్నారు. కానీ నా మనసు ఒప్పుకునేది కాదు. ఎందుకంటే నేను సలీం భౌతిక కాయాన్ని చూడలేదు. అందుకే అతను బ్రతికే ఉంటాడని నాకు నమ్మకం ఉంది. ఒకవేళ అతను బ్రతికి ఉంటే నాకెందుకు ఫోన్ చేయలేదు అని కూడా నేను ఆలోచించేదాన్ని. నేను నా ఫోన్ నెంబర్ని కూడా మార్చలేదు. నా నెంబర్ అదే ఉంది. మా ఇంటి గురించి కూడా అతనికి పూర్తి వివరాలు తెలుసు. మా అమ్మ కూడా నా పైన ఎంతో ఒత్తిడి చేసింది ఇంకో పెళ్లి చేసుకోమని.
నేను అమ్మతో ఏదో ఒక పని చేసుకుంటాను. నా పిల్లవాణ్ణి పోషించుకుంటాను. నా కొడుకు నా దగ్గరే ఉంటాడు. వాడితో నా జీవితాన్ని గడిపేస్తాను. మెల్లగా కాలం గడుస్తుంది. నేను ప్రైవేట్ కంపెనీలో పనిచేయటం మొదలు పెట్టేశాను. నా కొడుకుని కూడా వెంట తీసుకెళ్లేదాన్ని. వాణ్ణి ఇంట్లో ఉంచితే ఎవరు చూసుకుంటారు? జీవితాన్ని ఎలాగైనా గడపాలి. రోజులు అలాగే గడుస్తున్నాయి. మా పెద్దన్నకు ట్రాన్స్ఫర్ అయ్యింది. ఆయన నాతో నువ్వు కూడా మా వెంట వచ్చేసేయ్ అన్నారు. నేను ఆయనతో పాటే వెళ్ళిపోయాను. ఎందుకంటే నా మిగతా అన్నలిద్దరూ నన్ను అస్సలు పట్టించుకోరు. నా యోగక్షేమాల గురించి అడగరు. పెద్దన్నయ్య ఉన్నాడు, ఆయన అన్నీ చూసుకుంటాడనే ఉద్దేశంతో వాళ్ళు నన్ను వదిలేశారు. అమ్మ ఆ పాత ఇంట్లోనే ఉండేది. నేను మా పెద్దన్నయ్యతో వేరే ఊరికి వచ్చేశాను. నాదేమీ గవర్నమెంట్ ఉద్యోగం కాదు కాబట్టి వేరే ఊరికి చేరుకొని అక్కడ ప్రైవేట్ కంపెనీలో జాయిన్ అయ్యాను. ఆ ఊరు చాలా మంచిది. అక్కడ ఉండే వాళ్ళందరూ కూడా చాలా మంచివాళ్ళు. నేను ఎక్కడి నుంచైతే వచ్చానో ఆ ఊర్లో నా పాత జ్ఞాపకాలతో నా గుండె బరువెక్కి ఉండేది. అందుకే అక్కడ ఉండటం నాకు నచ్చేది కాదు. కొత్త ఊరిలో కొత్త మనుషుల మధ్య నాకు చాలా ఆనందంగా ఉండేది. నేను కంపెనీలో పని చేసుకుంటూ బాగా బిజీ అయిపోయాను. నాకు ఉన్న నైపుణ్యానికి తగ్గ ప్రతిఫలం దక్కింది. మా యజమానురాలు చాలా మంచిది. నా కొడుకు కూడా పెద్దవాడయ్యాడు. నాలుగో తరగతి చదువుతున్నాడు. నా కొడుకును మా యజమానురాలు బాగా ఇష్టపడేది. నా గతమంతా తెలుసుకొని తను చాలా బాధపడింది. రోజులు చాలా వేగంగా గడుస్తున్నాయి. ఇన్ని రోజుల్లో ఏ రోజు కూడా నేను సలీంని గుర్తు చేసుకోని రోజంటూ లేదు. నా కొడుకు ఎప్పుడూ తన తండ్రి గురించి అడిగినా మీ నాన్న విదేశాలలో ఉన్నాడు అని అబద్ధం చెప్పేదాన్ని. నా కొడుకు ప్రతి బర్త్డేకి వాళ్ళ నాన్న పంపినట్టుగా ఒక బహుమతినిచ్చి దాని మీద సలీం పేరు రాసేదాన్ని. తనతో ఇది మీ నాన్న నీ కోసం పంపిన బహుమతి అని చెప్పేదాన్ని. కానీ ఇప్పుడు నా కొడుకు పెద్దవాడవుతున్నాడు. తన తండ్రి లేని లోటు గుర్తిస్తున్నాడు. చూస్తూ చూస్తూనే ఆరు సంవత్సరాలు గడిచిపోయింది. మా మేడం నా పనిని గుర్తించి నాకు ప్రమోషన్ కూడా ఇచ్చారు. ఆమె నన్ను ఇంకొక పెళ్లి చేసుకోమని సలహా కూడా ఇచ్చారు. కానీ నేను ఒకే సమాధానం చెప్పేదాన్ని, నా భర్త బ్రతికే ఉన్నాడు అని. ఒకరోజు మేడం నన్ను ఆఫీస్కి పిలిచి పెళ్లి కార్డు ఇచ్చి, నా కూతురు పెళ్ళి, నువ్వు తప్పకుండా రావాలి అని చెప్పింది. నాకిష్టం లేకపోయినా ఆమె మీద ఉన్న అభిమానంతో నేను నా కొడుకును తీసుకొని పెళ్ళికి వెళ్ళాను. నేను సాధారణంగానే రెడీ అయి మనసులో ఎంతో కష్టం ఉన్నా బయటికి ముఖంపై చిరునవ్వుతో ఉన్నాను. కొద్దిసేపటికి పెళ్లి ఊరేగింపు వచ్చింది. అప్పుడే ఆ ఊరేగింపులో ఒక వ్యక్తిని చూసి నా ప్రాణం లేచొచ్చినట్టయింది. ఆ వ్యక్తి మరెవరో కాదు, సలీమే. నాకు నా కళ్ళపైన నమ్మకం కలగలేదు. అతను ఊరేగింపులో నవ్వుతూ డ్యాన్స్ చేస్తున్నాడు. అనుకోకుండా అతని చూపు నాపై పడింది. అతని ముఖమంతా మారిపోయింది. అతని ముఖంపై ఆనందం మాయమైపోయింది. నాకు నా గుండె చప్పుడు మందగిస్తున్నట్లు అనిపించింది. నా మనసు ఇన్నాళ్ళు ఏ ఊహతో జీవిస్తుందో ఆ ఊహ ఈరోజు నిజమయ్యింది. అతను నా జీవితంలో ఏదో ఒక మలుపులో తారాసపడతాడు అనుకున్నాను.
ఆ సమయం ఇన్నాళ్లకు వచ్చింది. ఆ సమయంలో నేను సలీంని ఏమీ అనలేక నా నోటి నుంచి మాట రాక మౌనంగా చూస్తూ ఒక విగ్రహంలా ఉండిపోయాను. కొద్ది క్షణాలకు తేరుకొని అక్కడి నుంచి మండపంలోకి వెళ్ళిపోయాను. పెళ్లి తతంగం పూర్తయ్యే వరకు వేచి చూశాను. సలీం ఏ చూపుతో అయితే నన్ను చూశాడో అతనికి కూడా నాతో మాట్లాడాలని ఉందనిపించింది. పెళ్లి తతంగం పూర్తయిన తర్వాత నేను నా కొడుకును తీసుకొని బయటికి వస్తుండగా బయట సలీం మా కోసం వేచి ఉన్నాడు. సలీంని చూసిన తర్వాత వెంటనే అతని కాలర్ పట్టుకొని, నువ్వు బ్రతికే ఉంటే ఇన్ని రోజులు ఎక్కడ ఉన్నావు, ఏం చేస్తున్నావు, నా గురించి ఆలోచించాలని అనిపించలేదా అని అడగాలనిపించింది. నేను సలీంని ఏదో అడిగేలోపు, సలీం నన్ను ఏదో అడిగేలోపు నా కొడుకును ఆడుకోమని పక్కకు పంపించాను. తర్వాత సలీంను, నువ్వెంత మోసగాడివి, నువ్వు బ్రతికే ఉన్నావు, కానీ మీ ఇంట్లో వాళ్ళు నువ్వు చనిపోయావని అబద్ధం చెప్పి మీ ఇంటికి కూడా రానివ్వలేదు. నేనొక పిచ్చిదాన్ని, నువ్వు చనిపోయావన్న విషయం నమ్మకుండగా నువ్వు బ్రతికే ఉన్నావనే ఆశతో నువ్వు ఎప్పుడో ఒకసారి తిరిగి వస్తావని నా జీవితాన్ని గడిపేస్తున్నాను. కానీ నిన్ను ఈరోజు సజీవంగా చూసి నా మనసు చెప్పేది నిజమే అని నమ్ముతున్నాను. కానీ నువ్వు నాతో ఎందుకు ఇలా చేశావు అని అంటుండగా సలీం నాతో, నువ్వు ఆడే నాటకం ఇక ఆపు, నన్ను దారుణమైన పరిస్థితిలో వదిలేసి నువ్వు మీ ఇంటి వాళ్ళతో మీ ఇంటికి వెళ్ళిపోయావు. ఇప్పుడు తిరిగి నాపైనే అపవాదాలు వేస్తున్నావు. నువ్వు వెళ్ళాక మా ఇంట్లో వాళ్ళు నాతో, నేను ఒక రోగిష్టి వ్యక్తితో నా జీవితాన్ని గడపలేను, నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు, అయినా సలీం జీవితంపై నమ్మకం లేదు, రేపు ఉంటాడో పోతాడో తెలియదు, అలాంటి వాడితో నేను సంసారం చెయ్యను అని చెప్పి వెళ్ళిపోయావట. మా వాళ్ళు ఎంత బ్రతిమాలినా నువ్వు వినకుండా వెళ్ళిపోయావట అన్నాడు. ఇది విని నేను సలీంపై విరుచుకుపడ్డాను. ఎందుకంటే అతను ఏమైతే చెప్తున్నాడో అది అంతా అబద్ధం. మీరు అంతటి నీతిపరులైతే ఇల్లు వదిలేసి ఎందుకు వెళ్ళిపోయారు? ముందు ఆయనకి నాపై నమ్మకం కలగలేదు. తర్వాత ఆలోచించి ఆలోచించి మాకు ఒక బాబా చెప్పాడు, ఆ ఇంట్లో ఉంటే నాకు ప్రాణగండం ఉంటుంది అని. అందుకే ఆ ఇల్లు ఖాళీ చేశాము, ఈ ఊరికి వచ్చేశాము. అదే సమయంలో నా కొడుకు వెనకాల నుంచి అమ్మ అని అరుస్తూ వచ్చాడు. అది చూసి సలీం నన్ను చులకనగా చూస్తూ, నేను చావలేదు, నీకు విడాకులు కూడా ఇవ్వలేదు కదా, మరి నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకున్నావా, నువ్వెలా చేసుకుంటావు ఇంకో పెళ్ళి అన్నాడు. నేను కోపంగా నా కొడుకు చేయి పట్టుకొని సలీం ముందు నిలబెడుతూ, వాణ్ణి తీక్షణంగా చూడండి, వాడు మీ కొడుకే, వాడిలో మీ పోలికలు లేవా అన్నాను. సలీం నా కొడుకుని చూసి వాణ్ణి దగ్గరికి తీసుకొని గట్టిగా కౌగులించుకున్నాడు. ఎందుకంటే వాడు సలీంకి జిరాక్స్ కాపీలా ఉన్నాడు. నేను అక్కడి నుంచి నా కొడుకును తీసుకుని వెళ్ళిపోయాను. కారణం, అతను నా కొడుకును తనతో పాటు తీసుకెళ్తానని బలవంతం చేశాడు. అంతేకాక నువ్వు కూడా నాతో రా అని అడిగాడు. కానీ నేను అతనితో వెళ్ళలేదు. ఈ సంఘటన జరిగిన తర్వాత చాలాసార్లు సలీం మా ఇంటికి వచ్చి నాకు క్షమాపణలు కోరుకున్నాడు. అంతేకాక వాళ్ళ ఇంట్లో వాళ్ళను కూడా మా ఇంటికి తీసుకొని వచ్చి బ్రతిమలాడాడు. కానీ నేను అతనితో పోవటానికి నిరాకరించాను. నేను ఇన్ని సంవత్సరాలు నష్టజాతకురాల్ని, విధవరాల్ని అనే మాటలు పడుతూ ఉన్నాను. నేను నా చివరి శ్వాస వరకు మీకోసం ఎదురు చూసేదాన్ని. అయినప్పటికీ నువ్వు ఒక్కసారి కూడా ఇన్ని సంవత్సరాలలో వెనక్కి తిరిగి చూడలేదు, నా కోసం వెతకలేదు. సుహానా, నేను నీ కోసం రెండు మూడు సార్లు వెతికాను. కానీ అప్పటికే నువ్వు అక్కడి నుంచి వచ్చేశావని సలీం నాతో చెప్పాడు. సలీం చెప్పేది అబద్ధమని నాకు తెలుసు. ఎందుకంటే మా అమ్మ మరియు ఇద్దరన్నలు అదే ఇంట్లో ఉంటున్నారు. నా ఫోన్ నెంబర్ కూడా అదే ఉంది. అసలు విషయం ఏంటంటే సలీం మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు. అతనికి ముగ్గురు కూతుర్లు పుట్టారు. అతనికి ఒక కొడుకు కావాలి. కేవలం దానికోసమే అతను నా చుట్టూ తిరుగుతున్నాడు. నేను సలీంతో చెప్పాను, నా సగం జీవితం వృధా అయిపోయింది. ఇంకా సగం జీవితం ఉంది. దేవుడు నాకు అద్భుతమైన కుమారుణ్ణిచ్చాడు. వాణ్ణి చూసుకుంటూ నేను నా జీవితాన్ని చివరి అంకం వరకు గడుపుతాను. అయినా నేనొక నష్టజాతకురాలినని భావించి నువ్వు మీ ఇంట్లో వాళ్లకు సహకారం అందించావు, నన్ను వదిలేశావు. ఇక మీరు మీ జీవితాన్ని గడపండి, నా జీవితాన్ని నన్ను గడపనివ్వండి. నా ప్రేమ అంతమయ్యే వరకు నేను బ్రతికి ఉండాలి అనుకున్నాను. కానీ దానికి విలువ లేనప్పుడు దానికోసం జీవించటం వృధా అనిపిస్తుంది. జరిగిన నిజం తెలిసిన తర్వాత నా కొడుకు తన తండ్రి ముఖాన్ని కూడా చూడటానికి ఇష్టపడలేదు. నేను అతనికి చాలాసార్లు చెప్పాను, ఆయన నీ తండ్రి, అతన్ని కలుస్తూ ఉండు అన్నాను. కానీ నా కొడుకు నా కష్ట నష్టాలను, నేను భరించిన దుఃఖాన్ని తన కళ్ళతో చూశాడు. అందుకే తన తండ్రిని కలవటానికి నిరాకరించాడు. నేనిక నా చివరి అంకం వరకు నా కొడుకు కోసమే జీవిస్తాను. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.